సో ఈ బ్యాచ్ కూడా అమ్ముడుపోయిందండి, చిన్న బ్యాచ్. సో 12,500కి ఇది అమ్ముడుపోయింది, బేరం అయిపోయింది. 12,500 పే పేరు హోగా. సో ఇందాక మనం వీడియోలో చివర్లో చూపించాం. మంచిదన్న, కలుద్దాం. సో 12,500 పే బిక్చుకి అయ్యే బ్యాచ్. సో అయిపోయిందన్నమాట. నేను కూడా అడిగాను, ఇందాక చెప్పాను కదా, ఈ బ్యాచ్ని కూడా అడిగాను, ఆ బ్యాచ్ని రెండింటికి ఒకే ధరకు అడిగాను అనమాట. కుదరలేదు. ఇక్కడే ఉన్నానన్న, కుదరలేదు. సో 12,500కి ఇది కొనుగోలు జరిగిపోయింది. మనం 11,500కి అడిగాం, కుదరలేదు. సో ఈ బ్యాచ్ కూడా ఆల్మోస్ట్ అక్కడికే అడుగుతున్నాం, ఈ బ్యాచ్ కూడా అదే ధరకే అడుగుతా ఉన్నాం, కుదరటం లేదు. ఈ బ్యాచ్ వచ్చేసి మనం కొని ఉన్నాం. సో లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ ఏంటంటే గీత గీసుకున్నారన్నమాట అన్నగారు. గీత గీసుకోవడం అంటే నాకు ఈ బడ్జెట్లోనే కావాలా, ఇంతే అమౌంట్ ఉంది నాకు అనేసి ఆయన అలా చెప్పుకున్నారు. సో దానివల్ల ఏంటంటే మనం కొద్దిగా మాట్లాడాల్సి వచ్చింది. పిల్ల తడిసిపోయింది. సో ఈ రకమైన బ్యాచ్ వస్తుంది అనమాట. ఇప్పుడు నుంచి ఇటు నుంచి చూస్తే క్లారిటీగా కనిపిస్తుంది. సో ఈ పిల్ల లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుంటే మనం సో 15 లోపలే ఉంటుంది అనమాట. 13 కేజీస్ దాకా లైవ్ వెయిట్ ఉంటుంది ఇవి. సో ఈ వెనకాల బ్యాచ్ ఏదైతే కనిపిస్తుందో మనకు ఈ 15 అబవ్ అనేవి ఉన్నాయి. ఇక్కడ 1, 2 ఇవి 20 కేజీలు అట్లా కూడా ఉంటాయి. సో యావరేజ్ మీద ఈ వెనకాల తాడు వచ్చేసి ఒక 17-18 కేజీలు వేసుకున్నా అది ఒక 13 కేజీలు వస్తుంది. సో ఇక్కడ ఉంది ఒక బ్యాచ్, మళ్ళీ ఇదిగో ఈ బ్యాచ్ కనిపిస్తుంది కదా. సో ఈ బ్యాచ్ ఇది వచ్చేసి మనకు, ఇది కూడా మనకు 13-12 కేజీస్ దాకా ఉంటుంది, 13-12 కేజీస్ దాకా ఉంటుంది. సో అది 13 ఉంది, ఇది 12 కేజీస్ దాకా ఉంటుంది. అవతల ఉండేది 18 కేజీస్ దాకా అనేటివి ఉంటాయి లైవ్ వెయిట్. సో 15,100కు కొనడం జరిగిందండి ఇది. దీనికోసంగా 14,000కి లోపల ఏ బేరమైనా చెప్పండి అనేసి చెప్పాం. అంటే 14,000కి ఫైనల్ వచ్చినా కొందామనే లెక్కతో నిలబడ్డాం ఇది. కానీ ఇది ఎంత ట్రై చేసినా కానీ కుదరలేదు. అలాగే అన్న బడ్జెట్ కంట్రోల్లో ఉండడం వల్ల ఏంటంటే ఈ బ్యాచ్ వెళితే ఈ బడ్జెట్లో దొరికే బ్యాచ్ ఇంకొకటి కనబడలేదు. అంటే 15,000కు ఇప్పుడు దాకా మీరు చూసినటువన్నీ చూసుకుంటే ఒక పెద్ద బ్యాచ్ 14,000 కొనింది ఇది ఒక్కటే. మిగతా అన్నీ మీరు చూస్తే 17,000 అనేసి, 16,000 అనేసి, అలా 19,000, ఇది వెనకాల బ్యాచ్ కూడా 17,000, ఇలాగా బ్యాచ్లు ఉన్నాయి. ఇది ఒక్కటే 15,000 ఉండడం వల్ల ఇంకా తప్పదు అనేసి దీన్ని కొనాల్సి వచ్చింది అన్నగారి లైన్ వల్ల. లేదంటే దీన్ని కూడా ఆపేసేవాళ్ళం. ఇదిగో అన్నవాళ్ళు నిజామాబాద్ నుంచి వచ్చున్నారు, వెతుకుతా ఉన్నారు, సెట్ కాలేదు, అందుకనేసి వీళ్ళని వదిలేస్తున్నాం. అంటే వెయిట్ చేయండి ఇంకొద్దిగా చూద్దాం అనే లెక్కతో ఆగి ఉన్నాం అనమాట. సో ఈ బ్యాచ్ కూడా మనకు 15,100, 15,100 पे ये बैच बिक चुका है. और थोड़े బ్యాచెస్ है पीछे देखेंगे. వీడియో తీయడం ఎందుకు లేట్ అవుతున్నాయంటే ఇప్పుడు అన్నగారు మనల్ని నమ్ముకొని వచ్చారు, ఆయనకి పిల్లలు ఇప్పియాల. సో ఇప్పుడైతే లైట్కి తీసుకున్నా, మీరు కొద్దిసేపు వెయిట్ చేయండి అన్నాను. మళ్ళీ వీడియో ఆపేసి వాళ్ళ కోసం పని చేయాలా. అలాంటప్పుడు వీడియోలు తీసుకోవడం అనేది లేట్ అయిపోతుంది. పిల్ల వచ్చేస్తుంది.
అందుకనే లేట్ అయిపోతున్నాయి అనమాట. ఈ బండి లోడ్ ఎత్తేద్దాం. సో అన్న వాళ్ళు బండి కాడికి వచ్చిన తర్వాత మళ్ళీ మాట్లాడతాను, బండికి ఎత్తేసి ఎంత పడింది, ట్రాన్స్పోర్ట్ ఎంత అవుతుంది మొత్తం మాట్లాడతాను మళ్ళీ. సో ఇక్కడ వీడియో ఆపుకుందాం. ఇంకొన్ని ఉన్నాయి లోపల పిల్లలు, వాళ్ళ లెక్కలు కూడా తెలుసు, చూద్దాం ఒకసారి. सलाम अलैकुम जनाब, कैसे खैरियत के?
वालेकुम सलाम। अल्हम्दुलिल्लाह, खैरियत से।
क्या नाम बताए जनाब?
Zafar Rahman, ex army,
Jafar रहमान, एक्स बोलिए, ex army.
ex army, army from Telangana, Kollapur.
So Telangana से आके कोल्हापुर. आपका नाम जनाब?
Mohammed Ghouse,
Mohammed Ghouse. So location कहाँ से बताए जनाब?
Kollapur, Nagar Kurnool district.
Kollapur से आके Nagar Kurnool. So brother ఆర్మీలో పనిచేస్తున్నారు. సో ఎక్స్ ఆర్మీ, ఇప్పుడు ఆయన ఫామ్ పెట్టి చేస్తున్నారు. వీడియో అంతా చూశాను నేను. తొందరలో వెళ్ళి కలుద్దాం ఒకసారి నాగర్ కర్నూలు దగ్గర. సో ఈరోజు సంతకు వచ్చారు. ఆ బండిలో కనిపించేటివి మనకు చూస్తున్నారు కదా, ఒక
48 kids.
48 పిల్లలు అనేటివి కొని ఉన్నాం అన్నగారి కోసంగా. సో లైవ్ వెయిట్ ఎంత ఉండొచ్చు, ఎంత కొన్నారనేది ఆయన మాటలోనే ఒకసారి అడిగి తెలుసుకుందాం. జాఫర్ భాయ్, పహలీ బాత్ ఆప్ మార్కెట్ కాదేనా? సో తెలుగులో చెప్దాం. నా మార్కెట్ వచ్చి మీరు చూశారు ఈరోజు, లాస్ట్ వీక్కి ఈ రోజుకి తేడా ఏమైనా కనిపిస్తుందన్నా?
కొద్దిగా ఉన్నాయి చిన్న పిల్లలు, ఎక్కువ రాలేదు. కొద్దిగా కొమ్మలున్న పిల్లలు, కొద్దిగా పెద్ద 4 నెలలు 5 నెలలు ఉన్నవి ఎక్కువ వచ్చినాయి.
ఎక్కువ వచ్చినాయి. ధర కూడా మనకు 3 వారాలతో పోల్చుకుంటే ఎక్కువగానే ఉంది ఈరోజు.
పర్లేదు, రీజనబుల్గా ఉంది.
సో ఈరోజు మనం ఎన్ని బ్యాచ్లు చూసామన్నా?
ఇప్పుడైతే మేము రెండు బ్యాచ్లు చూసినాము. మాకైతే ఇంకా లాట్
సో మొదటి బ్యాచ్ ఎంత చెప్పారు అది బేరం వాళ్ళు?
బ్యాచ్ 16.5 అలా అన్నారు జత.
16,500 వాళ్ళు చెప్పారు. మనం ఎంతవరకు అడిగాం అది?
మేము అడిగినాం 15 అలా అడిగినాం, ఇవ్వలేదు వాళ్ళు.
సో 14 నుంచి 14 లోపల నుంచి 15,000 దాకా వెళ్ళి ఆగిపోయినాం మనం.
ఆగిపోయింది.
సో ఇంకా అది 15,600కి అమ్మేశారు. సో ఈ బ్యాచ్లో వచ్చేటప్పటికి లైవ్ వెయిట్ ఎంత ఉండొచ్చు మన బ్యాచ్ ఇది?
లైవ్ వెయిట్ యావరేజ్ వచ్చి 16, 15 ఉంటాయి.
16, 15 ఉంటుంది మన అన్నగారి లెక్క ప్రకారం లైవ్ వెయిట్ వచ్చేసి. సో ఎంత పడిందన్న ఈ బ్యాచ్ మనకు?
ఈ బ్యాచ్ వచ్చేసి 15,100.
15,100 అనేది ఈ బ్యాచ్ పడింది. 48 పిల్లలు కొని ఉన్నాం. ట్రాన్స్పోర్ట్ ఎంత పడుతుంది అన్నది?
ట్రాన్స్పోర్ట్ 17,600.
17,600 మీద ట్రాన్స్పోర్ట్ వచ్చి. టోల్ గేట్లు వాళ్ళదేనా?
టోల్ గేట్ వాళ్ళదే అన్నారు.
సో టోల్ గేట్ వాళ్ళది, పీసీలు మనవి. 16,000 చిల్లరకు ఈ బండి అనేది వెళ్తా ఉంది అన్నగారి కోసంగా. నంద్యాల వస్తుందా?
నంద్యాల వయా నంద్యాల, కర్నూలు, పెబ్బేర్.
వయా నంద్యాల, కర్నూలు, పెబ్బేరు దగ్గరకు వెళ్తుంది. సో ఒక 48 పిల్లలు కొని ఉన్నారు. బేరం పర్వాలేదు, తక్కువగానే పడింది. ఇక్కడ ఇప్పుడు 48 పిల్లలకి 50 రూపాయలు అనేది అక్కడ గేట్ దగ్గర కట్టాల్సి వస్తుందండి. మన మార్కెట్ బిల్లు వచ్చేసి 50 రూపాయలు కట్టాలా, ఆ బిల్లు ఉంటుంది కూడా. సో వద్దామన్నా ఒకసారి ఆయన ఫామ్ మొత్తం చూస్తున్నాను. సో ఫస్ట్ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు పిల్లలు తీసుకునే వాళ్ళు పీపీఆర్ వ్యాక్సిన్ అనేది ఖచ్చితంగా వేసుకోవాలా. మీరు పిల్లలకు ఇక్కడి నుంచి కొని తీసుకుని పోతే 3 రోజులు గ్యాప్ ఇచ్చుకోండి, తర్వాత డివార్మింగ్ చేసి తర్వాత ఒక 7 రోజుల తర్వాత గ్యాప్లో మళ్ళీ పీపీఆర్ అనేది ఖచ్చితంగా సంతలో కొన్నా లేదా ఇంటి దగ్గర పిల్లలు ఉన్నా కానీ పీపీఆర్ అనేది ఈ టైంలో ఖచ్చితంగా వేయాల్సి వస్తుంది వెదర్ ప్రకారంగా మాట్లాడుకుంటే. అచ్చా భాయ్, శుక్రియా జనాబ్.